భారతదేశ భౌగోళిక విస్తరణలో భూక్షీణత ఎంత శాతం గురైంది? ఆప్షన్ ఏ 29.7%, ఆప్షన్ బి 27.9%, option C 26.5%, option D 25.6%. అయితే ప్రపంచవ్యాప్తంగా ఎడారీకరణ కరువు కట్టడి దినోత్సవంగా ప్రతి ఏడాది జూన్ 17 తేదీన జరుపుకుంటారు. అయితే ఈ 2025వ సంవత్సరానికి నినాదం ఏంటంటే restore the land, unlock the opportunity నినాదంతో వెళ్తుంది. అయితే జూన్ 17 తేదీ జరుపుకోవడానికి ప్రధాన కారణం 1990లో బ్రెజిల్లోని ఎర్త్ సమ్మిట్ లో భాగంగా సుస్థిర అభివృద్ధి కొరకు ఎడారీకరణ, భూక్షీణతలు ప్రధాన సమస్యగా గుర్తించబడింది. వీటిని అరికట్టడానికి United Nation Convention to Combat Desertification నివేదిక రూపొందించబడింది. ఈ నివేదిక 1990 నుంచి 2020 వరకు ప్రపంచవ్యాప్తంగా భూ పొడి వాతావరణ పరిస్థితులు 77.60% వరకు గురైంది ఈ నివేదిక తెలియజేయబడుతుంది. అయితే భారతదేశంలో ఇస్రో భూక్షీణత అట్లాస్ ప్రకారం 29.7% భూ పొడి వాతావరణానికి లోనైందని ఈ నివేదికలు తెలియజేస్తున్నాయి. ఈ క్వశ్చన్లో ఇచ్చిన మనకు ఆన్సర్ ఏ అవుతుంది.